ప్రభావతి దెబ్బకు రోహిణీ పరుగులు. కళ్లులేనివాడిలా చింటూ. మొత్తానికి సత్యం తీర్పు తీర్చాడు. ప్రభావతి, రోహిణి, మీనాలు ఒక గదిలో, సత్యం, బాలు, మనోజ్ ఒక గదిలో పడుకోవాలి అని. మీనాకు ఆరోగ్యంగా బాలేదని తెలుసుకున్న రవి, శృతిలు ప్రభావతికి మనోజ్, రోహిణిలు గడ్డి పెట్టడం ఒక ఎత్తు అయింది. బాలు, మీనాలకు రూమ్ ఇచ్చి మేము ఆ వారం మా పుట్టింటికి వెళ్ళిపోతాం అని శృతి షాక్ ఇవ్వడం మరో ఎత్తు. నేటి కథనం హైలైట్స్ చూద్దాం రండి. ఇక ప్రభావతి మంచం మీద కూర్చుంటే మీనా చాప తెచ్చుకొని కింద పరుచుకొని పండుకుంటుంది. ఇక రోహిణి కోసం కాస్త ప్లేస్ వదిలేసి ప్రభావతి మంచం మీద పడుకుంటుంది. మరోవైపు బాలు చాప పట్టుకొని సత్యం గదికి వెళ్తాడు. అప్పటికే సత్యం, మనోజ్ మంచం మీద ఉంటారు. కింద పడుకుంటావా అని బాలుతో మనోజ్ అంటుంటే లేదు నీకోసమే తెచ్చారా లక్షలు మింగినోడా అని ఝలక్ ఇస్తాడు బాలు. ఇక మనోజ్ నేను కింద పడుకోలేను నా వల్ల కాదు అంటూ బిల్డప్ కొడతాడు. ఇక మొత్తానికి బాలునే కింద పడుకుంటాడు. పడుకున్నవాడు కాస్త పైకి లేచి చిన్నప్పటి సంఘటనలన్నీ గుర్తు చేస్తూ సత్యం, మనోజ్లను నిద్రపోనివ్వడు. బాలు నిద్రపోరా నిద్ర వస్తుంది అని సత్యం పడుకు పడుకుంటాడు. కానీ మనోజ్ని మాత్రం చెవిలో జోరుగిలా బాలు మాట్లాడుతూనే ఉంటాడు. మనోజ్ చెప్పులు మూసుకోలేక చెవులు మూసుకోలేక నిద్ర పట్టక అల్లాడతాడు. ఇక మరోవైపు మీనా ప్రభావతి పట్టుకున్న రూమ్కి రోహిణి వెళ్తుంది. ప్రభావతి మేలుకోవగానే ఉంటుంది. అత్తయ్య మీనా ఏంటి కింద పడుకుంది అంటుంది. అదేమైనా నీలా కోటీశ్వరురాలా ఇంట్లో పడుకుందా, పూల అమ్ముకునే కొంపలోనే కదా పడుకుంది అంటుంది. ఇప్పటిలానే ఇంకాస్త ఎక్కువగానే మాటలు అంటుంది. వెంటనే మీనా పైకి లేచి రోహిణి పడుకో, కాసేపట్లో నీకు దోమలు జోరు స్పష్టంగా వినిపి వినిపిస్తాయి అని చెప్పి నిద్రపోతుంది. రోహిణికి అర్థం కాదు. ఇకపై ప్రభావతి పడుకున్న కాసేపటికే గురక పెట్టడం మొదలు పెడుతుంది. దాంతో రోహిణి నిద్ర పట్టడంతో అంటే ఇందాక దోమలు అన్నీ మీనా అన్నది అత్తయ్యనే అని తల పట్టుకొని దిండు దుప్పటి పట్టుకొని బయటికి పోతుంది. ఇప్పటికీ.
అప్పటికే మనోజ్ అక్కడ ఉంటాడు. ఒక్కసారి కష్టాలు ఒక్కరు చెప్పుకొని చివరికి ఏ హాల్లో అయితే మేము పడుకోము అని రచ్చ చేశారో అదే హాల్లో అన్నీ మూసుకొని పడుకుంటారు. అది మాత్రం భలే కామెడీ ఉంటుంది. ఇక మరోనాడు ఉదయాన్నే ప్రభావతి మీనా ఏ వంట చేయలేదు అని లేవలేదు అని రచ్చ రచ్చ చేస్తుంది. మీనా లేస్తుంది కానీ నీరసంగానే ఉంటుంది. దాంతో బాలు మీనాను ఆసుపత్రికి తీసుకొని వెళ్తాడు. అక్కడ డాక్టర్ ఏం కాదు టాబ్లెట్స్ ఇస్తున్నా, నీరసంగా ఉన్నావు కాబట్టి రెస్ట్ తీసుకోవాలి అంటుంది. సరే అంటుంది మీనా. దాంతో బాలు డాక్టర్తో మేడం రెస్ట్ తీసుకోవాలి అని అర్థమయ్యేలా పెద్దగా చిట్టి వెనక రాసియండి మేడం అంటాడు. మీనా తల కొట్టుకుని అలా ఏం వద్దు మేడం అంటుంది. సెలైన్ రాస్తున్నా ఒక్క గంటలో అయిపోతుంది, పెట్టించుకొని వెళ్ళు, నీరసం తగ్గిపోతుంది అంటుంది డాక్టర్ మీనాతో. వెంటనే బాలు మేడం పౌరుషానికి కూడా ఏదైనా రాయండి మేడం, నీరసానికి రాసినట్టే అంటాడు బాలు. డాక్టర్ గుర్రుగా చూస్తుంది. మీనా బాలుని అవుతుంది. భలే కామెడీగా ఉంటుంది ఆ సీన్ కూడా. ఇక సెలైన్ పెట్టించుకొని మీనా బాలు బయటికి వచ్చేసరికి సుగుణమ్మ చిట్టుని అంబులెన్స్లో తీసుకు తీసుకొస్తుంది. మీనా సుగ సుగుణమ్మ చూసి గుర్తుపెట్టి ఆమె దగ్గరకు వెళ్ళేసరికి చిట్టు కళ్ళకు క్లాత్ కట్టి కళ్ళు లేని వాడిలా స్పృహ లేకుండా ఉంటాడు. ఏమైంది అమ్మా అంటారు మీనా. బాలు కంగారుగా ఎవరో ముగ్గురు కుర్ర వెధవలు బండి నడుపుతూ చిట్టుని గుద్దేసి వెళ్ళిపోయారు. ఊరిలో వైద్యులు అక్కడ కష్టం అన్నారు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని ఏడుస్తూ చెప్తుంది. దాంతో మీనా బాలు ధైర్యం చెప్పి లోపలికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడి ట్రీట్మెంట్ జరిగేలా చూ చేస్తూ సాయం చేస్తారు. అయితే సుగుణాంబ మనసులో ఈ విషయం రోహిణి ఎలాగైనా చెప్పాలి అని తపిస్తుంది. కమింగ్ అప్లో సుగుణమ్మ చాటుకు వెళ్ళి రోహిణి విషయం చెప్తుంది. బాలు మీనా వెళ్ళకుండానే రోహిణి ఆసుపత్రికి వచ్చి వాళ్ళకు దొరికేస్తుంది. అయితే బాలుకి అనుమానం వస్తుంది. రోహిణి చిట్టాలకు ఏదో సంబంధం ఉంది, అది ఏంటో తెలుసుకోవాలి మీనా అంటాడు బాలు. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.